Hello guys, welcome to my YouTube family friends, please subscribe. It's me Nag official. చూడండి, మనం ఇప్పుడైతే చూస్తున్నది ఐఫోన్ చార్జర్. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇయర్ ఫోన్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క ఒక షాప్లో ఆన్లైన్ చేసి ఆర్డర్ ఇచ్చి తెచ్చుకునింది. చూడండి, అది మొబైల్ iPhone 7 plus. చాలా ఓల్డ్ మోడల్ తీసుకున్నది కదా. చూడండి ఫ్రెండ్స్, అలాగే దాని ఫీచర్స్ బాగుంటుందో బాగుండదో ఒకసారి కామెంట్ చేయండి ఎవరైతే చూస్తున్నారో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే చూడండి, ప్రొటెక్షన్ కవరు అంటే మనం పౌచ్ అంటాం కదా, పౌచ్ ఫ్రీ. అలాగే temper glass. Okay friends, please subscribe. It's me Nag official. Okay.